Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో హెల్దీగా చాలా tasty గా ఉండే లడ్డు రెసిపీ ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. దీన్ని మనం గోధుమ పిండితో ప్రిపేర్ చేసుకుంటాము. జస్ట్ 10 మినిట్స్లో అయిపోతుంది. దీన్ని మనం churma laddu అని కూడా అనొచ్చు. 10 రోజుల పాటు నిల్వ చేసుకోవచ్చు అనమాట. పిల్లలకి స్నాక్స్లో పెట్టించిన వాళ్ళకు కూడా చాలా హెల్దీ. సో ఎలా తయారు చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ churma laddu ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి, హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ, అలాగే ఒక హాఫ్ కప్ వరకు శనగపిండి, 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి ఫుల్గా వేసుకోండి. అండ్ ఇది కరిగించింది కూడా కాదు, కొంచెం గట్టిగా గడ్డగా ఉంటుంది కదా ఆ నెయ్యి అనమాట. సో మీరు కరిగిన నెయ్యి వేసేటట్లయితే 4 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. సో ఇప్పుడు అదంతా కూడా బాగా కలిసేట్లు కలుపుకోండి. పిండి అనేది ఇలా ముద్దలాగా చుడితే ముద్దలాగా రావాలి, అంటే కట్టాలన్నమాట, ముద్ద కట్టాలి. ఒకవేళ పొడి పొడిగా వస్తుందంటే మరి కొద్దిగా నెయ్యి పడుతుందని మీరు అనుకోవచ్చు. అక్క ఇక్కడ నెయ్యే వాడాలా అంటే నూనె కూడా వాడుకోవచ్చు ఈ ప్లేస్లో అయితే. సో నూనె వేసుకుని ఇలా ముద్దలాగా వచ్చేటట్లు కలుపుకోండి. ఇలా పిండి అనేది కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ మనం నార్మల్ చపాతీ పిండి ముద్ద ఎలా అయితే కలుపుకుంటామో అలాగే చేత్తో గట్టిగా ఒత్తుతూ కలుపుకోండి. సో ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, పిండి కలిపిన తర్వాత నాకైతే ఒక 100 ml వరకు నీళ్ళు అనేవి పట్టాయి. మీకు కరెక్ట్గా ఇన్నే పట్టాలి అని ఏం లేదు, చపాతీ పిండిలాగా కలుపుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు దీన్ని చిన్న చిన్న పిండి ఉండలు తీసుకుని ఇలా చేతిలో రౌండ్గా చేసుకుని జస్ట్ ఇలా మనం కుడుములు చేసుకుంటాం చూసారా, అలా ప్రెస్ చేస్తే సరిపోతుంది అనమాట. అలా చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా మిగిలిన పిండితో కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకోండి. మరీ ఎక్కువగా పోసుకోకండి, ఎందుకంటే మనం చేసుకునేది కొంచెమే కదా. కాస్త అవి మునిగేంత వరకు పోసుకుని నూనె మీడియం హీట్లో ఉన్నప్పుడు వీటిని వేసుకోవాలి. వీటిని హై ఫ్లేమ్లో అస్సలు కాల్చకూడదు, లో టు మీడియం ఫ్లేమ్లో కొంచెం వేడవుతుంది అన్నప్పుడు వేసేసారంటే లోపల వరకు చక్కగా కుక్ అయ్యి లడ్డు టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు వీడియో క్లిప్పింగ్లో చూస్తే నేను వేసినప్పుడు నూనె వేడనేది అంత ఎక్కువగా లేదు, అసలు లేనే లేదు, లైట్గా ఉందన్నమాట. సో ఆ స్టేజ్లో వేసాను. అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోండి. త్రూ అవుట్ మనం ఇదంతా కాల్చుకునేంతసేపు మీడియంలోనే పెట్టుకుని కాల్చుకోవాలి. సో ఇక్కడ నేను మీకు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా రావాలి. ఒకవైపు వీటిని ఫ్రై చేసుకుంటూనే వేరొక వైపు ఒక స్టవ్ మీద గిన్నెను పెట్టుకుని అందులోకి 2 కప్పుల వరకు బెల్లం తీసుకోండి. ఇది కాస్త స్వీట్ తక్కువగా ఉందని చెప్పి 2 కప్పులు తీసుకున్నాను. మీది కొంచెం బెల్లం అనేది కాస్త తీయదనం ఎక్కువ ఉంటుందన్నమాట, అలాంటిదైతే 1.5 కప్పు సరిపోతుంది. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ బెల్లం అంతా కరిగేంత వరకు కరిగించుకోండి. ఇందులో నీళ్లు పోయొద్దు. సో ఇలా కొద్దిగా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే ఆటోమేటిక్గా దానంతరది బెల్లం అంతా కరిగిపోతుంది. పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఏమి ఉండదన్నమాట. మీరు చూడొచ్చు, బెల్లం అంతా కూడా కరిగిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది పక్కన పెట్టుకోండి. ఈ బెల్లం మిశ్రమం కూడా పూర్తిగా చల్లారాలి. ఇక్కడ నేను మీకు సెకండ్ బ్యాచ్ వేసాను కదా, వాటిని కూడా ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఈ కలర్ వస్తే సరిపోతుంది. బాగా డార్క్ కలర్ చేసుకున్నారంటే లడ్డు కూడా డార్క్గా వస్తుందని గుర్తుపెట్టుకోండి. సో ఇలా ఫ్రై చేసుకున్న వాటిని కూడా తీసి ఒక ప్లేట్లోకి వేసి వీటిని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత చేత్తో ఇలా తుంపేస్తే చక్కగా పీసెస్ అనేవి సపరేట్ అయిపోతాయి అన్నమాట. ఇలా కొద్దిగా చిదిమేసేసుకుని మిక్సీ జార్లో వేసి మెత్తటి పొడిలాగా ప్రిపేర్ చేసుకోండి. మీకు ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా ప్రిపేర్ చేసుకోండి. చూసారా, ఇలా మెత్తగా వచ్చిన పొడిని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇందులోనే మనం ముందుగానే మరిగించి పక్కన పెట్టుకున్నాం కదా బెల్లం అనేది, అది కూడా బాగా గట్టి పడిపోయి ఉంటుందన్నమాట. స్పూన్తో కానీ గరిటెతో కానీ తీసి చేత్తో అలా వేసేయండి. ఇవి రెండు కూడా పూర్తిగా చల్లారిన తర్వాతే చేయండి, లేదంటే లడ్డు అనేది లూజ్ లూజ్గా వచ్చేస్తుంది వేడి మీద చేశారంటే. సో పూర్తిగా చల్లారిన తర్వాత చేస్తే లడ్డు చుట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోండి. ఇది జస్ట్ ఫ్లేవర్ కోసమే, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు కూడా. తర్వాత ఒక చిన్న ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకుని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుని, నెయ్యి కాస్త వేడైన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు సన్నగా కట్ చేసి వేస్తున్నాను. ఇందులో మీరు గుమ్మడి గింజలు ఏం వేసుకున్నా కూడా బాగుంటుంది. మీ టేస్ట్కి తగ్గట్లుగా వేసుకోండి. వేసి వాటిని గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకుని తీసి పక్కన పెట్టుకోండి. మనం ముందుగా బెల్లము అవి వేసి కలుపుకున్నాం కదా, అవన్నీ కూడా చక్కగా ఈవెన్గా మిక్స్ అయ్యేటట్లు చేత్తో బాగా కలుపుకోండి. ఇలా ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పును కూడా వేసి మరొకసారి కలిపి లడ్డూలాగా చుట్టుకోవడమే అంతే. చాలా సింపుల్ ప్రిపేర్ చేయడం. మీకు ఇంకా కావాలి అంటే ఒక్క హాఫ్ టీ స్పూన్ అని గసగసాలు కూడా పైన జల్లుకోవచ్చు. నేనైతే వేయలేదు, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. సో ఇలా కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని చేతిలోకి తీసుకుని ఇలా లడ్డూలాగా చుట్టుకోండి. ఎంత సాఫ్ట్గా ఎంత tasty గా ఉన్నాయంటే చాలా చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేయండి. జస్ట్ గోధుమ పిండి అన్నీ ఇంట్లో ఉండేవే. ట్రై చేశాక ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీటిని మీరు 10 రోజుల పాటు నిల్వ కూడా చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోను ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.